మన ఎమ్మెల్యే అయినటువంటి పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారు వారి అమూల్యమైన సలహాని ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
సభకు నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా మరి ఈరోజు కార్తీక మాసంలో ఆఖరి సోమవారము. మరి ఇంత మంచిగా ప్రోగ్రామ్ ఇక్కడ అరేంజ్ చేసినందుకు మా జ్ఞానన్న గారికి అలాగే ప్రభువులందరికీ కూడా నమస్కారాలు చెప్తూ, మరి పెద్దలు అన్నీ కూడా చెప్పారు. మరి ఎంత దేవుడి పైన భక్తి మనం ఎంత చూపెడితే ఆ దేవుడు కూడా మన పైన శ్రద్ధ చూపెట్టి, మరి చదువు అయితే ఏంది, విద్యారంగం అయితే ఏంది, మరి ఏ రంగంలో ఉన్నా కానీ మరి ఆ దేవుడు మనకి ఒక వరం ఇచ్చి మనల్ని కాపాడుకొని మరి ఇంకా మనకు ఒక 10 మందికి కూడా ఇంకా మంచి జరిగేటట్ల ఆశీర్వాదం ఇస్తాడు. మరి లక్ష దీపాల కార్యక్రమము ఎల్లప్పుడూ కూడా తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడే జరిగింది. మరి గత 4 ఏళ్ళుగా వెల్దుర్తి వాళ్ళందరూ కూడా చూశారు, ఒక పండుగ లేదు, ఒక పబ్బం లేదు. మరి ఇలాంటి ప్రోగ్రాంలకి మేము ఎల్లప్పుడూ కూడా సహకారం చేస్తూ మీ అందరు కూడా మంచిగా ఉండాలా, మీ అందరితో పాటు మేము కూడా మంచిగా ఉండాలనే ఒక ఆశతో మేము ముందరికి ఈ పత్తికొండని నడుపుతున్నాము. మరి రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలని ప్రభు గారిని కోరుతూ, అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో చిన్న పిల్లలైతే ఏమి, ఈ రోజుల్లో ఫోన్లు పట్టుకొని ఫోన్లలో గేములు గేములు ఆడే టైంలు. మరి ఈ రోజు చాలా సంతోషంగా అనిపిస్తుంది. పిల్లలు ఇక్కడ ధ్యాసతో కూర్చొని రెడీగా ఉన్నారు. ఎప్పుడు రెడీ చేయాలనే టైప్లో మీరు రెడీగా అంటియండి అంటే టక్ అని చెప్పి దీపాలు అంటించేటట్ల మంచిగా రెడీగా కూర్చొని ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మరి మీ సమయం ఎక్కువ తీసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ నామకరణం అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది ఒక్కటి కూడా, ఈ మంత్రం ఒక్కటి కూడా మీ అందరూ కూడా రోజు చదివితే 100% గా మన కాన్సన్ట్రేషన్ శక్తి పెరుగుతుంది. మరి దానికోసం మనము ఏమి కూడా చేయని అవసరం లేదు. ఉత్త ఒక 10 నిమిషాలు తీసి, ఉత్త దినంలో 24 గంటల్లో ఒక 10 నిమిషాలు తీసి ఆ 10 నిమిషాలు అమకటం స్మరణం చేసుకుంటే ఆ దేవుడు మన మాట వింటాడు. మరి ఎలక్షన్లు జరిగినాయి ఆ రోజుల్లో. ఎలక్షన్లు జరిగిన తర్వాత కొంచెం అల్లకల్లోలం, కొంచెం మనసు బాగలేకపోతే మా జ్ఞాని ప్రభు వచ్చి, నీ మనసు బాగలేదు, నేను ఒక చోటుకి తీసుకుపోతాను, నువ్వు నాతో పాటు రావాలా అని చెప్పి కలకత్తా కాడ ఉన్న మాయాపూర్ కాడికి తీసుకుపోయారు. మరి ఆ మాయాపూరు అక్కడ పోతే ఎంత సంతోషంగా అనిపించిందంటే, ఈ ప్రపంచంలోని అతిపెద్ద గుడి నరసింహస్వామి కోసం అక్కడ మాయాపూర్లో ప్రభులు కడుతున్నారు.